రేపే bhudhavaram. Repu bhudhavaram, అలానే vasanthapanchami కూడా ఎంతో మంచి రోజు. కాబట్టి రేపు కేవలం 5 rupailatho ఇది ఒక్కటి ఇంటికి తెచ్చుకుంటే 5 కోట్లకి అధిపతిగా మారిపోతారు. vasanthapanchami అంటే సరస్వతీదేవి పుట్టినరోజు. సరస్వతీదేవి అంటే ఈ సృష్టిలో మంచి కళ, అలానే మంచి చదువు, విజ్ఞానం, జ్ఞానం, మంచి కళలో సంపద. అంటే చాలామంది సంపద అంటే డబ్బు ఒకటే అనుకుంటారు, కానీ కాదు. సంపద అంటే అదృష్టం, అంటే చదువు, నైపుణ్యం, కళ, సంగీతం, నాట్య కళాకారులు, వీరిలో కూడా ఎంతోమంది అదృష్టవంతులు ఉంటారు. అంటే అందరికీ రాని కళ కొందరికి మాత్రమే వస్తుంది. ఆ కొందరికి వస్తుంది, వచ్చింది అంటే ఖచ్చితంగా సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు ఉండటం వల్లే అని అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే సరస్వతీమాత సృష్టిలోనే ఈ కళలు అన్నింటికీ కూడా ఆది దేవత అని చెప్పుకోవచ్చు. చదువు, విజ్ఞానాన్ని సంపాదించాలి అంటే సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు ఉండాలి. మన పిల్లలు సంపాదించాలి అంటే ముందు చదువుకోవాలి. చదువులో విజయాన్ని సాధించాలి అంటే సరస్వతీమాత యొక్క దీవెనలను పొందాలి. అయితే రేపు స్త్రీ పంచమి, దీనిని vasanthapanchami అంటారు. బుధవారంతో కలిసి వస్తుంది. చాలా పవిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి రోజు. రేపు సరస్వతీమాతను మీ పిల్లలతో పూజ చేయించండి. అంతేకాదు, మీ ఇంట్లో ఉండే పిల్లలు ఎప్పుడూ కూడా చదవాలి, చదువులో ముందుండాలి. విద్య, కళ, నైపుణ్యం, సంగీతం, సంస్కృతి ప్రకారంగా అంటే మనం ఏ కార్యక్రమాలను కూడా మన పిల్లలు అన్నింటిలోనూ విజయం సాధించాలి. ప్రతి కార్యక్రమంలో కళలో పాల్గొనాలి. అన్నింటిలో మన పిల్లలు మంచి స్థాయిలో ఉండాలి అని కోరుకుంటాము. విజ్ఞానం కన్నా మించిన సంపద లేదు. ధనం ఉంటే తరిగిపోతుంది, కానీ సంస్కారం, చదువు ఎప్పటికీ తరగదు, కరగదు. దొంగలు కూడా దోచుకుపోలేని సంపద. సంపద మన ఇంట్లో ఉంటే ఒకసారి కరిగిపోయినా, తరిగిపోయినా, దొంగలు దోచుకుపోయినా అక్కడ ఏమీ ఉండదు, శూన్యం. కానీ చదువు మాత్రం మన ఒంట్లో ఉంటే, మన బుద్ధి, బలం, జ్ఞానంలో ఉంటే అలాంటి డబ్బు ఎంతైనా సంపాదించగలుగుతాము. ఖచ్చితంగా మన పిల్లలకి చదువు చాలా అవసరం. వారి యొక్క మంచి చదువు, కళా నైపుణ్యాలు వారి జీవితాన్ని బంగారుమయంగా మారుస్తాయి. వారికి జీవితంలో ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. చదువు లేనిదే ఈ రోజుల్లో ఏదీ లేదు. చదువు, సంస్కారం, సంపద కావాలి అంటే ఖచ్చితంగా రేపు సరస్వతీమాతను పూజించాలి. ఎలా పూజించాలి అంటే గనక రేపు ఉదయాన్నే నిద్రలేవాలి. లేచాక తలంటు స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో సరస్వతీదేవికి ఇష్టమైన తులసి ఆకులను వేసుకోవాలి.
ఇక సరస్వతి ఆకు అని ఉంటుంది. ఆ ఆకు దొరికితే చాలా మంచిది. ఆ ఆకుని తెచ్చి నీటిలో వేసుకొని స్నానం చేయాలి. అలా చేసేసి పసుపు రంగు దుస్తులు కానీ తెలుపు రంగు దుస్తులు కానీ మీ పిల్లలకు వేసి మీరు కూడా వేసుకోవాలి. సరస్వతీమాత యొక్క ఫోటో కానీ విగ్రహం కానీ ఉత్తరం దిక్కున ఒక పీట కానీ టేబుల్ కానీ ఏర్పాటు చేసి ఆ ఉత్తరం దిక్కులో సరస్వతీమాత ఫోటో కానీ లేదా విగ్రహం కానీ ఏర్పాటు చేసి అమ్మవారిని తెలుపు రంగు లేదా పసుపు రంగు పూలతో పూజించాలి. అయితే రేపు అమ్మవారికి తెల్లని మల్లెపూలను సమర్పించాలి. కాబట్టి 5 రూపాయలతో కానీ మీరు మల్లెపూలను ఇంటికి తెచ్చుకొని అమ్మవారికి సమర్పించినట్లు అయితే సంపద అంతకంతా పెరుగుతుంది. మీ పిల్లల బుద్ధి, బలం, జ్ఞానం అనేది అధికంగా పెరుగుతుంది. సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు అనేవి ఖచ్చితంగా మీ పిల్లలపై మీపై ఖచ్చితంగా ఉండి తీరుతాయి. ఆ తల్లి ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా అజ్ఞానం అనే మాటే ఉండదు. మీరు ఒక మూర మల్లెపూలు తెచ్చుకున్నా లేదా 5 రూపాయల మల్లెపూలు విడి మల్లెపూలు తెచ్చుకొని వాటిని మాల కట్టినా పర్వాలేదు. వాటిని సరస్వతీమాతకి సమర్పించండి. ఇక అలా పూజించాక మల్లెపూలు కానీ విరజాజులు కానీ లేదా పసుపు రంగు పూలను కానీ ఇంటికి తెచ్చుకొని వాటితో అమ్మవారి పూజను చేయండి. అలానే అమ్మవారికి పసుపు రంగులో ఉండే పండ్లను సమర్పించండి. పసుపు రంగులో అంటే బత్తాయి పండు కానీ లేదా అరటి పండు కానీ లేదా మామిడి పండు కానీ వీటిని సమర్పించండి. ఈ పండ్లను సమర్పించడం వల్ల మీ సంపద అంతకంతా పెరుగుతుంది. ఖచ్చితంగా మీరు చాలా ఆనందంగా జీవించగలుగుతారు. మీ యొక్క ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాదు మీరు మీ జీవితంలో అనుకుని అదృష్టాన్ని పొందుతారు. మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. ఇక అదేవిధంగా ఖచ్చితంగా రేపు సరస్వతీ మాతకి ఎంతో ఇష్టమైనటువంటి ఒక నోట్బుక్, పెన్ను ఈ రెండూ కూడా తెచ్చుకొని వాటిని పూజలో ఉపయోగించండి. పూజలో ఉపయోగించాక ఆ పూజకు ఉపయోగించినటువంటి పెన్ను, బుక్స్ కానీ మీ పిల్లలకి ఇవ్వండి. వాటిని రేపు vasanthapanchami రోజు కొని ఇంటికి తెచ్చుకొని వాటిని పూజలో ఉపయోగించి మీ పిల్లలకి ఇస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. చదువులో చాలా ముందుంటారు. సరస్వతీదేవి యొక్క ఆశీస్సులను పొంది ఎప్పుడూ కూడా సంపదకి లోటు లేకుండా ఉంటారు. బాగా చదువుకుంటారు. అన్ని రంగాల్లోనూ ముందుంటారు. అన్నింటిలోనూ విజయాన్ని కూడా సాధిస్తారు. అలానే రేపు సరస్వతి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఉత్తరం దిక్కున పెట్టి పూజించడం మర్చిపోవద్దు. తరువాత అమ్మవారికి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత అమ్మవారిని పూజించాక పూజకి అక్షింతలను ఉపయోగించి అమ్మవారిని అక్షింతలతో పూజించండి. పసుపు అక్షింతలతో పూజించండి. మీ పిల్లల చేత ముఖ్యంగా అమ్మవారిని పూజించమని చెప్పండి.
ఇలా చేస్తే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, రేపు vasanthapanchami సరస్వతీమాత పుట్టినరోజు, ఎంతో మంచి రోజు. కాబట్టి రేపు ఎవరైతే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారో వారికి అక్షరాభ్యాసం చేయిస్తే గనక చాలా మంచిది. వారు ఫ్యూచర్లో చాలా అద్భుతాలను సృష్టిస్తారు. వారి కెరియర్ అనేది చాలా చాలా బాగుంటుంది. vasanthapanchami అంటేనే శుభకార్యాలకి ఒక మంచి రోజు. కాబట్టి vasanthapanchami రోజున మనం ఏ శుభకార్యం చేసినప్పటికీ చాలా మంచిగా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అందుకే vasanthapanchami రోజున గృహ ప్రవేశాలు, వ్యాపార స్థలంలో ఓపెనింగ్స్ కానీ, లేదా ఏదైనా శుభకార్యాలు మొదలు పెట్టాలి అన్నా కానీ vasanthapanchami చాలా మంచిది. vasanthapanchami రోజున కొత్తగా కళ, నాట్యం ఇలాంటివి ఏవైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే vasanthapanchami రోజునే జాయిన్ అవుతూ ఉంటారు. అంటే కళా నైపుణ్యాలు, సంగీతం కానీ, లేదా డ్యాన్స్ కానీ, లేదా కొత్తగా పిల్లలు అడ్మిట్ అవ్వాలి అంటే స్కూల్లో అడ్మిట్ చేయటం కానీ, అదేవిధంగా పిల్లలకి అక్షరాభ్యాసం కానీ, లేదా ఆ రోజు షాపింగ్స్ చేయటం కానీ, నూతన వస్త్రాలు కొని ఇంటికి తెచ్చుకోవటం కానీ, మల్లెపూలు తేవటం, పసుపు కుంకుమ తేవటం, అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు, పసుపు రంగు గాజులు తీసుకురావటం, తీసుకొచ్చి వాటిని పూజలో ఉపయోగించి వాటిని మళ్ళీ మన చేతులకి ధరించడం. ఇలా చేస్తే ఖచ్చితంగా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అమ్మవారు ఖచ్చితంగా మనల్ని దీవిస్తారు. మన పిల్లల చదువుకి అసలు లోటు అనేది ఉండనే ఉండదు. ఇక రేపు బుధవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే మీ యొక్క సంపద ఖచ్చితంగా పెరిగిపోతుంది. మీ ఇంట్లో అసలు ఏ కష్టాలు ఉండవు. ఖచ్చితంగా రేపు ఉత్తర దిక్కుని శుభ్రం చేయాలి. చెత్తా చెదారంతో నింపి ఉండకూడదు. ఉత్తర దిక్కుని శుభ్రం చేసి బూజు, డస్టు వంటిది లేకుండా చాలా పరిశుభ్రంగా చేసి అక్కడ ఒక పీటను ఏర్పాటు చేసి పీట పైన తెలుపు రంగు లేదా పసుపు రంగు వస్త్రాన్ని పరిచి అమ్మవారి యొక్క ఫొటోస్ని పెట్టండి, లేదా విగ్రహాన్ని పెట్టి పూజించండి మల్లెపూలతో. ఖచ్చితంగా అమ్మవారికి సన్నజాజులు కానీ విరజాజులు కానీ మల్లెపూలతో కానీ పూజను చేయండి. ఇలా చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.